పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఉండి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ టికెట్పై రగడ కొనసాగుతూనే ఉంది. ఈరోజు ఉండి నియోజకవర్గ అభ్యర్థి మంతెన రామరాజు అభిమాన వర్గం ఈరోజు రామరాజుకి టికెట్ ఇచ్చి తీరవలసిందే అని పార్టీ కార్యాలయంలో ఆందోళనకి దిగారు. అయితే దీనికి సంబంధించి వివరాల్లోకి వెళ్తే ఉండి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకాగడ. అయితే ఈ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో రామరాజు ఈ ఉండి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలవడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ సమయంలో ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఈ టికెట్లపై రసాభాస జరుగుతూనే ఉంది. అయితే ఉండి నియోజకవర్గం టికెట్ చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు టికెట్పై ఈ ఉండి ఎమ్మెల్యే రామరాజుకి క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే గతంలో రఘురామకృష్ణరాజు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తారనే సమాచారం రావడంతో ఉండి అనే సమస్య లేకుండా పోయింది. అయితే ఇప్పుడు ఏదైతే బీజేపీ పార్టీ ఎంపీ అభ్యర్థిని మార్చము అని క్లారిటీ ఇచ్చిన తర్వాత తదుపరి రఘురామకృష్ణరాజు చంద్రబాబు నాయుడు వద్దకు వెళ్ళి తెలుగుదేశం పార్టీ జాయిన్ అవ్వడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు రఘురామకృష్ణరాజుకి ఈ టికెట్పై ఆలోచిస్తామని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే తిరిగి ఉండి పాలకొల్లు ఆయన చంద్రబాబు నాయుడు ప్రజాగళంపై కార్యక్రమానికి రావడం జరిగింది. అయితే ఈ విషయంలో రఘురామకృష్ణరాజుకి ఉండి నియోజకవర్గం టికెట్ ఇస్తున్నారనే సమాచారం రావడంతో ఒక్కసారిగా ఉండి రామరాజు కార్యవర్గం అంతా కూడా భగ్గుమంది. ఈరోజు చూస్తే రామరాజుకి టికెట్ ఇచ్చి తీరవలసిందే, ఉండి నియోజకవర్గానికి అభివృద్ధికి ప్రజాదరణ పొందిన గొప్ప వ్యక్తిగా మేము ఆరాధిస్తున్నామని ఆ నాయకులు చెప్పడం జరుగుతుంది. ఈరోజు రామరాజు కార్యాలయం నుండి వందలాది సంఖ్యలో రామరాజు వర్గం తోట సీతారామలక్ష్మి కార్యాలయం దగ్గరికి వెళ్ళి తప్పనిసరిగా మాకు న్యాయం జరగాలి, రామరాజే ఉండి ఎమ్మెల్యేగా ఉండాలి అని వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. తోట సీతారామలక్ష్మి స్పందిస్తూ కార్యకర్తలందరూ కష్టపడ్డారు, తెలుగుదేశం పార్టీ ఎవరికి అన్యాయం చేయదు, అయితే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడికి పూర్తి వివరాలు తెలియజేస్తానని తెలియడం జరిగింది. అయితే ససేమి మాకు ఇప్పుడే తెలియజేయాలి అంటూ అక్కడే కార్యాలయం వద్దే వంట వార్పు కార్యక్రమాన్ని కూడా కార్యకర్తలు అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ విషయాన్ని తెలుగు చంద్రబాబు నాయుడికి అలాగే కూటమి కూటమి కూడా తెలియజేస్తామని జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా రఘురామకృష్ణరాజు ఉండి నియోజకవర్గానికి పనిచేయడు, ఆయన ఢిల్లీ మనిషే కానీ గల్లీ మనిషి కాదు, ఈ టికెట్ ఆయనకు అవసరమా అని రామరాజుకి అన్యాయం జరిగితే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని అభిమానులు గొంతెత్తి చాటారు.
శాసనసభ్యుల వారికి మొదటి లిస్టులో పేరు ప్రకటించడం జరిగింది. అయినప్పటికీ కూడా గత నాలుగు రోజుల నుంచి ప్రచార మాధ్యమాల్లో రామరాజు గారి పేరుని కాదని వేరొక పేరు ప్రచార మాధ్యమాల్లో రావడం జరుగుతుంది. దానికి మనస్తాపం చెంది మా నాలుగు మండలాల యొక్క కార్యకర్తలు మనోవేదనతో మేడం గారికి తెలియజేసుకోవడం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఉండి అసెంబ్లీ సీటు రామరాజు గారు మాత్రం ఇవ్వాలని చెప్పి మేము అందరి అందరి తరఫున కూడా మేడం గారికి నేను విన్నవించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రామరాజు గారు తప్ప ఏ ఒక్క వ్యక్తిని కూడా తెలుగుదేశం కార్యకర్త ఉండి నియోజకవర్గంలో ఊహించుకోవడం లేదని చెప్పి మేడం గారికి మేము సవినయంగా తెలియజేసుకుంటూ ఈ వినతిపత్రం సమర్పించుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలండి.
వెళ్ళాం కానీ మంచి మనిషికి పార్టీకి ఉపయోగపడ్డ వ్యక్తిని ఆయన అన్యాయం చేయవద్దని మేడం గారికి చంద్రబాబు నాయుడు చేతులెత్తి నమస్కరించుకుంటున్నాం మేము.
అందరికీ మరి మన భీమవరం పక్కనే ఉండి కాన్స్టిట్యున్సీ ఉంది. ఉండిలో ఉన్న మన ఎమ్మెల్యే రామరాజు గారు నాలుగు మండలాల నుంచి అలాగే క్లస్టరు, యూనిట్ ప్రతి ఒక్కరూ కార్యకర్త, లీడర్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే ఆయనకి టికెట్ లేదు అనేది ఒకటి రావడంతో అందరూ కూడా చాలా మనస్తాపం చెంది ఈ రోజున మరి ఇక్కడ రావడం జరిగింది. మీరందరూ కూడా ఎవరు ఆందోళన చెందొద్దు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా పనిచేసి ప్రజల్లో ఉన్న మనిషికి మళ్ళీ ఆ స్థానం లేదంటే ఎవరికైనా బాధ కలగటం సహజం. అదే పరిస్థితి ఈ రోజు మన కార్యకర్తల్లో కానీ నాయకుల్లో కానీ కనపడుతున్న ఉండి నియోజకవర్గం నుంచి చాలా పెద్ద ఎత్తున ఇక్కడ రావడం జరిగింది. మీరందరూ ఎవరో తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే మన తప్పనిసరిగా మనకి న్యాయం, మీ ఉండి న్యాయ కాన్స్టిట్యున్సీకి న్యాయం జరుగుద్ది అని నేను తప్పనిసరిగా మీకు, ఎందుకంటే చంద్రబాబు
ఆయన బాబుగా చేస్తారని మేము నమ్మట్లేదు. ప్రాణ సమానులు అన్నారండి. ఈ ఒక్క సీట్ ఎందుకు తీయాలండి? నూట డెబ్బై ఐదులో ఎక్కడో చోట తీసుకోవచ్చు కదండి. కొన్ని ఏ రాజ్యసభ ఇచ్చుకుని ఆయన మినిస్టర్ చేసుకోవచ్చు కదండి. ఇవాళ మా రామరాజు గారికి అన్యాయం చేస్తే మేము తట్టుకునే స్థితిలో లేవమ్మా. మా మనసు బాధపడి పెట్టేస్తారు.
తప్పనిసరిగా మీ పెడదాం.
ఆయన మేడం గారు తెలియదు లేదు, మన బాధ చెప్పాలి కానీ మరి
ఎప్పుడు వచ్చినా మీ రామరాజు గారిని యాభై వేలతో మీరు మళ్ళీ గెలిపించాలని వారు ఎప్పుడైనా మేడం గారు.
మళ్ళీ గెలిపిస్తాం యాభై వేలతో చేద్దాం అనుకుని వాళ్ళు కూడా బాధపడి ఎలా చేస్తే మీరు తర్వాత ఇన్ని పథకాలు ఇయ్యన్నారు, అయ్యేలా చేస్తారని మమ్మల్ని అడగరు. ఎవరన్నా కిందకి దండం పెట్టి వచ్చేస్తారండి, పైన క్లోజ్.
మన చంద్రబాబు ఎమ్మెల్యే ఎంతమంది ఉన్నారో ఇరవై ఒక్క మంది కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఇస్తానని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం ఫస్ట్ లిస్ట్లో మనకు మనకు కూడా ఉండి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే రాజమండ్రిలోని గోరంట్ల బుచ్చయ్య గారిని అక్కడ ఎక్కడైతే జనసేన పార్టీ దుర్గేష్ కంటిన్యూ చేసి బుచ్చయ్య గారి సీట్ ఇవ్వడం జరిగింది. మా కోరిక ఏంటంటే ఉండి మొత్తం అంతా కూడా పల్లె గ్రామాలు మొత్తం అన్నీ ఈ పల్లె గ్రామాలకి మనకి.